కేంద్ర హోంశాఖ మంత్రి amit shah గారు నిన్న సికింద్రాబాద్లో జరిగిన వాళ్ళ సోషల్ మీడియా విభాగంలో మాట్లాడుతూ, దేశంలో ప్రతి ఇంటికి కూడా నల్లా ఇస్తాము అని చెప్పాడు. నల్లా ఇవ్వడం అంటే, నల్లా అంటే కుళాయి, ఆ కుళాయి అనేటువంటిది నీటి కుళాయిలు ఇస్తాము అని చెప్పని, అంటే ఇంటింటికి నీటి కనెక్షన్లు ఇస్తాము అని చెప్పని చెప్పడం అనమాట. అది చెప్పాడు. అయితే ఎలా ఇస్తామో చెప్పాల. ఎలా ఇస్తాము అంటే అడగడంలో అర్థం ఏంటంటే, మొదటిది నువ్వు ప్రైవేట్ వాడికి ఇచ్చేస్తావా లేకపోతే మున్సిపాలిటీలకి డబ్బులు ఇచ్చేస్తావా అన్నది. ఈ రోజున ట్రెండ్ కనుక చూస్తే బీజేపీ ట్రెండ్ ఈ గతి 10 ఏళ్ల అనుభవం మనం మొత్తం చూస్తే ఏంటి, దేశంలో ఉన్న సర్వాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పగించేస్తూ ఉంది. భూ అంతర్భాగం అంటే గనులు ఇవన్నీ కూడా, అంతరిక్షం స్పెక్ట్రమ్ కానీ ఇటువంటి వాటన్నిటిని కూడా, అలాగే అంతరిక్షానికి పంపించేటువంటి శాటిలైట్స్ కానీ ఇవన్నీ కూడా, చివరికి ఆ రక్షణ రంగం సైతం కూడా, ద్రవ్య రంగం, ఆర్థిక సంస్థలు, వీటన్నిటినీ కూడా, అలాగే పవర్, ఇట్లా అనేక వాటిని ప్రతిదీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయటం అనేటువంటిది ఈ రోజున బీజేపీ చేస్తున్నటువంటి పని. మరి ఇన్ని చేస్తున్నప్పుడు నీటిని మాత్రం పబ్లిక్లో ఉంచుతారు అనేది ఏముంది? ఇప్పుడు ఆయన చెప్పాలి అది, మేము అంబానీలకి ఆదానీ లాంటి వాళ్ళకి ఇస్తాం, మేము అంబానీ ఆదానీ లాంటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మొత్తం కలిపి నీ నీటి వ్యవస్థ మొత్తాన్ని చేతపట్టుకొని వాళ్ళు నడుపుకుంటారు, మీరు వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పిన రేటు కొనుక్కొని తాగండి అని చెప్తారా? లేక లేదు మేము ప్రభుత్వ రంగంలోనే ఇస్తాం, మున్సిపాలిటీలకి ఇస్తాం, మున్సిపాలిటీలకి గ్రామ పంచాయతీలకి ఇచ్చి, మున్సిపాలిటీలకి గ్రామ పంచాయతీలకి నిధులు ఇచ్చి వాళ్ళ ద్వారా మేము చేయిస్తామని చెప్తారా? ఆయాస కూడా లేదు. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రాల హక్కులతో పాటు మున్సిపాలిటీల హక్కులను కూడా కేంద్రం హరించేస్తా ఉంది. కేంద్రం హరించేస్తున్నప్పుడు, కేంద్రం తన లాభం కోసం హరించేస్తున్నప్పుడు ఇది జరుగుద్దన్న ఆశ కూడా లేదు. పోనీ ఆశిద్దామని చెప్పని అనుకున్నా కూడా కనీసం ఆ మాట చెప్పనన్నా చెప్పాలి amit shah గారు. ఎలా ఇస్తాం? నువ్వు మున్సిపాలిటీలకి గ్రామ పంచాయతీలకి నిధులు ఇచ్చి తగినన్ని నిధులు ఇచ్చి మీరు ఏమైనా సరే చేయాలి అంటే అది అప్పుడు మనందరికీ ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే ఇప్పుడు అది అంత సులభం కాదు. ఎందుకంత సులభం కాదు అని చెప్పానంటే, ఇవాళ గ్రామాల్లో కానీ మన పట్టణాల్లో కానీ నీళ్లు ఇవ్వాలి అని చెప్పానంటే నీటి సోర్స్ కావాలి. ఈ నీటి సోర్స్గా ఉన్నటువంటి నదులు ఈరోజు భూగర్భ జలాలని తోటం అనేది ఆపేయాలి. కన్జర్వేషన్ ఆఫ్ గ్రౌండ్ వాటర్ అనేది చాలా కీలకం. మరి ఇవాళ నదుల నుంచి నీళ్లు ఇవ్వాలి అని చెప్పానంటే నదీ జలాలని సమర్థవంతంగా వాడుకోవడానికి కావాల్సిన ప్రణాళికలు ముందు అవి రచించాలి. అవి కూడా రచించకుండా వాటిని చేయకుండా, వాటిని చేయాలంటే స్టేట్ గవర్నమెంట్కి నిధులు ఇవ్వాలి. ఆ స్టేట్ గవర్నమెంట్కి నిధులు ఇస్తుందా కేంద్రం? లేదు లేదు. లేకపోతే మీరు అప్పులు చేసుకోండి అంటాం. కాబట్టి కేంద్రం వీళ్ళకి నిధులు ఇవ్వదు. మున్సిపాలిటీలు ఈ పని చేయాలి అని చెప్పానంటే నీటి సోర్సులు కావాలి. కాబట్టి ఇవాళ ఇదంతా చెయ్యాలి అని చెప్పానంటే కేంద్రం తప్పనిసరిగా వేల కోట్ల రూపాయలు రాష్ట్రాలకు కేటాయిస్తే తప్ప ఇది అవ్వదు.
వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే తప్ప అవ్వదు. కానీ ఇప్పుడు ఇస్తామని చెప్పి సోషల్ మీడియా, అది సోషల్ మీడియా విభాగంలో చెప్పారు. అంటే దాని అర్థం ఏంటి? ఇక సోషల్ మీడియాలో రోజు మీ ఇంటింటికి కుళాయి అని చెప్పని వాళ్ళు సోషల్ మీడియాలో ఊదర కొడుతుంటారు అన్నమాట. అది బీజేపీ దీని కింద. నువ్వు ఇస్తాను అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎట్లా ఇస్తావో చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ 10 ఏళ్ళు ఎందుకు ఇవ్వలేకపోయావో కూడా చెప్పాలి. ఈ 10 ఏళ్ళు ఎందుకు ఇవ్వలేదు? ఇవ్వాలి కదా. ఏవేవో ఇందుకు సంబంధం లేనటువంటి విషయాలు చెప్పారు తప్ప చివరికి ఆహార రంగాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడానికి ప్లాన్లు చేశారు తప్ప, ఈ నీరు అనేటువంటిది ప్రాణాధారం. అటువంటి నీటిని ఎందుకు మనం ఇవ్వాలి, అన్ని ప్రాంతాలకి ఇవ్వాలి, దేశం మొత్తం ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఎందుకు చేయలేదు? ఆ నీటి సోర్సును సమర్థవంతంగా వాడుకోవాలని ఎందుకు ప్లాన్ చేయలేదు? మరి ఈ విషయాలన్నీ కూడా amit shah గారు చెప్తే బాగుంటుంది. ఇది కేవలం ఎన్నికల జిమ్మిక్ మాత్రమే. ఎన్నికల కోసం సోషల్ మీడియాలో రేపు పొద్దుటి నుంచి ఇంటింటికి కూడా ఇంటింటికి కూడా అని ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రచారం శుద్ధ బూటకం. నిజంగా ఇస్తామంటే ఎట్లా ఇస్తాం అనేటువంటి, ఇదిగో ఇది ఇస్తాం అనేటువంటి విషయాన్ని ఎన్నికల వేళ అయినా సరే మేము ఇదిగో ఇందుకు ఇవ్వలేకపోయాం ఇప్పటిదాకా, ఇందువల్ల ఇస్తామనేటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే అది ఎన్నికల జిమ్మిక్గానే మిగిలిపోతుంది.